Hi everyone, welcome to the Harikrishna daily current affairs. Latest అప్డేట్స్లో భాగంగా మనం ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా పాలిటీకి సంబంధించిన లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ వీడియో కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. ఈ వీడియో చూసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
చంద్రయాన్ 3 ప్రయోగంలో 4 సెకన్ల ఆలస్యం జరిగింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దిగిన భారత హ్యోమో నౌక చంద్రయాన్ 3 ప్రయోగ సమయంలో అంతరిక్ష వ్యర్థాలను ఢీకొట్టే పరిస్థితిని తప్పించుకోవడానికి 4 సెకన్ల పాటు ఆలస్యంగా బయలుదేరిందని ఇస్రో తెలపడం జరిగింది. దీనిని దేని ద్వారా అంచనా వేశారంటే కొలిజన్ లాంచ్ అవాయిడెన్స్ ద్వారా నిర్ణయం తీసుకున్నట్లు ఇస్రో తెలిపింది. చంద్రయాన్ 3 హ్యోమో నౌకను LVM3 M4 rocket ద్వారా జూలై 14, 2023 రోజున శ్రీహరికోట నుంచి ప్రయోగించారు. స్మార్ట్ మిసైల్ ప్రయోగం విజయవంతమైంది. దీన్ని super sonic missile assisted release of torpedo కూడా అంటారు. దీన్ని ఒడిస్సాలోని కలాం ఐలాండ్ నుంచి డిఆర్డిఓ పరీక్షించిన తర్వాత స్మార్ట్ ప్రయోగం విజయవంతమైంది. దీన్ని స్వదేశీ సాంకేతికతో డిఆర్డిఓ మరియు ఇండియన్ నేవీ సంయుక్తంగా రూపొందించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే శత్రు జలాంతర్గములను లక్ష్యంగా చేసుకొని దాడి చేయడంలో సాధారణ టార్పిడోల కంటే చాలా ఎక్కువ పరిధిని కలిగి ఉంటుంది. ఇక్కడ కొన్ని మన ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుందాం. DRDO, defence research and development organisation. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే డిఆర్డిఓ భవన్ న్యూఢిల్లీలో ఉంది. డిఆర్డిఓ ప్రస్తుత చైర్మన్ ఎవరంటే డాక్టర్ సమీర్ వి కామత్. గుర్తుపెట్టుకోండి, డాక్టర్ సమీర్ వి కామత్. ప్రస్తుతం కేరళలో వెస్ట్ నైల్ ఫీవర్ కలకలం. వెస్ట్ నైల్ అనేది ఒక వైరల్ జ్వరం. ఇది ఇన్ఫెక్షన్ సోకిన క్యూలెక్స్ దోమ ద్వారా మనుషులకు సంక్రమిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇన్ఫెక్షన్ సోకిన క్యూలెక్స్ దోమ ద్వారా. దీనికి ఎటువంటి ఔషధాలు, వ్యాక్సిన్ లేనందున ఓన్లీ లక్షణాల ద్వారానే చికిత్స చేయడం, వ్యాధి నిరోధక జాగ్రత్తలు పాటించాలి. మొదటిగా ఈ ఫీవర్ని ఎక్కడ కనుక్కున్నారంటే ఉగాండాలో 1937లో గుర్తించడం జరిగింది. మన భారతదేశానికి విషయానికి వస్తే కేరళలో 2011లో 6 ఏళ్ల బాలుడులో గుర్తించడం జరిగింది. దీని ముఖ్య లక్షణాలు ఏమిటంటే తలనొప్పి, జ్వరం, కండరాల నొప్పులు, తల తిరగడం, జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటివి వైరల్ ఫీవర్ సోకిన వ్యక్తిలో మనం గమనించడం జరుగుతుంది.
3 రోజుల పాటు దక్షిణ చైనా సముద్రంలో ఇండియా సింగపూర్ ద్వైపాక్షిక విన్యాసాల ప్రదర్శన. మన దేశం నుంచి తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఐఎన్ఎస్ ఢిల్లీ మరియు ఐఎన్ఎస్ కిల్తాన్ యుద్ధ నౌకలు సింగపూర్ చేరాయి. ఈ పర్యటన ద్వారా దక్షిణ చైనా సముద్రంలో పైచేయి సాధించేందుకు బల ప్రదర్శన నిర్వహించనున్నాయి. ఈ పర్యటన ద్వారా రెండు సముద్ర దేశాల మధ్య సుదీర్ఘమైన స్నేహం, సహకారాన్ని మరింత బలోపేతం చేయనున్నామని ఇరు దేశాల నౌకాదళ అధికారులు స్పష్టం చేశారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, దక్షిణ చైనా సముద్రంలో ఇటీవల ద్వైపాక్షిక విన్యాసాలు ప్రదర్శన చేసిన రెండు దేశాలు ఏవి? India, Singapore. చందమామ అవతలి భాగం నుంచి నమూనాల సేకరణ. చంద్రుడి అవతలి భాగం నుంచి నమూనాల సేకరించడానికి చాంగే 6 హ్యోమో నౌకను ప్రయోగించనున్నట్లు చైనా ప్రకటించింది. ఇలాంటి ప్రయోగాన్ని చేపట్టడం మానవాళి చరిత్రలో ఇదే మొదటిసారి అని కూడా పేర్కొంది. దీనిని లాంగ్ మార్చ్ 5 Y8 rocket ద్వారా నింగిలేకి పంపనున్నారు. దీన్ని హైనాన్ ప్రావిన్స్లోని వెంచాంగ్ స్పేస్ కేంద్రం నుండి ప్రయోగించనున్నారు. చాంగే 6లో ఆర్బిటార్ మరియు ల్యాండర్ ఉంటాయి. ల్యాండర్లో ఐరోపా దేశాలకు చెందిన పరికరాలు మరియు ఆర్బిటార్లో పాకిస్తాన్కు చెందిన పేలోడ్ను వాడడం జరిగింది. 2030 నాటికల్లా చందమామపైకి మానవ సహిత యాత్ర నిర్వహించాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచంలో అత్యంత లోతైన బ్లూ హోల్ని కనుగొన్న శాస్త్రవేత్తలు. అది ఎక్కడంటే మెక్సికోలోనే చెతుమాల్ బేలో ఉన్న థామ్జా బ్లూ హోల్. ఇది భూమిపై అత్యంత లోతైన బ్లూ హోల్గా గుర్తించారు. దీని లోతు ఎంతంటే 1380 అడుగులు. ఇంత లోతు ఉండడం వలన శాస్త్రీయ అన్వేషణకు మరియు కొత్త సముద్ర జీవులను కనుగొనడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు.
FWD-200Bను తయారు చేసిన ఫ్లయింగ్ వెర్జ్ సంస్థ. FWD-200B అనేది ఒక బాంబర్ డ్రోన్. దీనిని ఫ్లయింగ్ వెర్జ్ సంస్థ రక్షణ శాఖ అవసరాలకు అనుగుణంగా పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినట్లు తెలిపింది. ఈ మానవరహిత బాంబర్ డ్రోన్ 100 కిలోల పేలోడ్ను మోసుకువెళ్ళగలదు. ఇది గంటకు 370 కిలోమీటర్ల వేగంతో 12 నుంచి 20 గంటల పాటు గగనతలంలో ప్రయాణించే సామర్థ్యం కలదు.
గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ నుంచి 200 కిలోమీటర్ల వరకు ప్రయాణించగల ఈ బాంబర్ డ్రోన్ను త్వరలో రక్షణ శాఖకు అందిస్తామని వెర్జ్ సంస్థ వెల్లడించింది. భారత్ వాయుసేనకు C-295 విమానాలు. భారత్ వాయుసేనను మరింత పటిష్టం చేసేందుకు ఎయిర్ బస్ C-295 విమానాల కొనుగోలుకు కేంద్రం ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ప్రకారం మొత్తం 56 విమానాల్లో 40 విమానాలను వడోదరాలో తయారు చేయనున్నట్లు తెలిపారు. 2026 సెప్టెంబర్ కల్లా మేక్ ఇన్ ఇండియా తొలి C-295 air craft వస్తుందని ఎయిర్ బస్ తెలిపింది.
2023-24 ఆర్థిక సంవత్సరంలో రెన్యూబుల్ ఎనర్జీ ఉత్పత్తి అత్యధికం. 2023-24 ఆర్థిక సంవత్సరంలో పునరుత్పాదక శక్తి హవా కొనసాగిందని సెంటర్ ఫర్ ఎనర్జీ ఫైనాన్స్ వెల్లడించింది. దేశంలో కొత్తగా ఉత్పత్తి అయిన 26 గిగావాట్ల విద్యుత్లో 70% పైగా పునరుత్పాదక శక్తి నుంచే వచ్చింది. తద్వారా థర్మల్ విద్యుత్ వాటా తొలిసారిగా 50% కంటే తక్కువ ఉత్పత్తి అయ్యింది. ప్రస్తుతం దేశంలో విద్యుత్ సామర్థ్యం ఎంత ఉందంటే 442 గిగావాట్లు. అందులో ముఖ్యంగా రెన్యూబుల్ ఎనర్జీది ఎంత ఉందంటే 144 గిగావాట్లు. ఇది 33%కు ఈక్వల్గా ఉంది. మనం రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. అందులో number 1 solar energy, number 2 wind energy, number 3 geothermal energy, number 4 hydro power, number 5 ocean energy, దీన్ని టైడల్ ఎనర్జీ అని కూడా అంటారు, number 6 bio energy. All are the examples of renewable energy sources. కాకినాడలో కోర్మాండల్ యూనిట్లు. కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కాకినాడలో ఫాస్ఫారిక్ యాసిడ్, సల్ఫ్యూరిక్ యాసిడ్ ప్లాంట్లను నిర్మించబోతుంది. ఈ యూనిట్ల నిర్మాణానికి 1000 కోట్ల పెట్టుబడి అవసరమని అంచనా వేశారు. ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుందాం. ఫాస్ఫారిక్ యాసిడ్ తయారీ ప్లాంట్ను రోజుకు 650 టన్నుల సామర్థ్యంతో మరియు సల్ఫ్యూరిక్ యాసిడ్ ప్లాంట్ను రోజుకు 1800 టన్నుల సామర్థ్యంతో ఏర్పాటు చేస్తున్నారు. డిఏపి మరియు ఎన్పికే తదితర ఫాస్ఫాటిక్ ఎరువుల తయారీలో ఈ ఆమ్లాలను వినియోగిస్తారు. తద్వారా ముడి పదార్థాల దిగుమతులపై ఆధారపడనవసరం లేదు. ఇక్కడ డిఏపి అనగా డై అమ్మోనియం ఫాస్ఫేట్. ఇది ప్రపంచంలో అత్యంత విస్తృతంగా ఉపయోగించే భాస్వరం ఎరువు. ఎన్పికే అనగా నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం. డెవిన్కి పోటీగా భారత్కు చెందిన ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దేవిక. ప్రపంచంలో మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదంటే డెవిన్. దీనికి పోటీగానే భారత్కు చెందిన software developer VH Mufeed open source AI software engineer దేవికను రూపొందించారు. ఇది ఒక ఏజెంటిక్ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మనుషులు అందించే హై లెవెల్ సూచనలను అర్థం చేసుకోగలదు. వాటిని వివిధ భాగాలుగా విభజించి అవసరమైన సమాచారాన్ని శోధించి ఇచ్చిన లక్ష్యాన్ని సాధించేలా కోడ్ని రాయగలదు. యూజర్ల ప్రమేయం లేకుండా కంప్యూటర్ కోడ్లో లోపాల్ని సరిచేస్తుంది. సముద్ర ఉష్ణోగ్రతలతో డెంగ్యూ వ్యాప్తిని అంచనా వేయవచ్చు. హిందూ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రతని బట్టి డెంగ్యూ విజృంభణను ముందే అంచనా వేయవచ్చని ఓ పరిశోధనలో తేలింది. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరిగితే దోమల సంఖ్య పెరిగి ఆటోమేటిక్గా డెంగ్యూ వ్యాప్తిపై ప్రభావం పడుతుందని నార్మల్ వర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు.
1990 నుంచి పలు దేశాల్లో నమోదైన కేసులను వారు పరిశీలించారు. సముద్ర ఉష్ణోగ్రతల్లో వైరుధ్యాలకు డెంగ్యూ విజృంభణకు మధ్య చాలా దగ్గర సంబంధం ఉన్నట్లు గుర్తించారు. ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుందాం. ఎడిస్ ఈజిప్టే అనే జాతి దోమకాటు వల్ల మానవ శరీరంలోకి ప్రవేశించిన వైరస్ వల్ల వచ్చేదే డెంగ్యూ జ్వరం. ఇది వర్షాకాలంలో అధికంగా కనిపిస్తుంది. ఎడిస్ ఈజిప్టై దోమకాటు వల్ల ఒకరి నుంచి మరొకరికి డెంగ్యూ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఎడిస్ దోమ మన ఇంటి పరిసరాల్లోనే నివసిస్తుంది. డెంగ్యూ జ్వరం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే అధిక జ్వరం, దద్దుర్లు, తలనొప్పి, కండరాలు మరియు కీళ్ళ నొప్పులు. కొన్ని తీవ్రమైన కేసుల్లో ఏమవుతుందంటే అధిక రక్తస్రావం మరియు షాకుకు దారితీస్తాయి. ఇది ప్రాణాంతకం కూడా అవ్వచ్చు. కొత్త డైనోసార్ జాతిని కనుగొన్న అర్జెంటీనా శాస్త్రవేత్తలు. అర్జెంటీనా శాస్త్రవేత్తలు 90 మిలియన్ సంవత్సరాల పురాతన శాకాహారి డైనోసార్ని కనుగొన్నారు. ఇది ఒక చెకిసారస్ నెకుల్ అనే కొత్త మధ్య తరహా శాకాహార డైనోసార్. మిషన్ గగన్యాన్ త్వరలో మరో కీలక పరీక్ష. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరో ప్రయోగం చేపట్టనుంది. త్వరలో ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్ట్ నిర్వహించేందుకు శాస్త్రవేత్తలు సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగా చినూక్ హెలికాప్టర్ సహాయంతో సుమారు 4 నుండి 5 కిలోమీటర్ల ఎత్తుకు వెళ్ళి అక్కడ నుండి పారాచూట్ల పనితీరును పరీక్షిస్తారు. మూడోసారి రోదసీలోకి యాత్ర చేపడుతున్న భారత సంతతి హ్యోమోగామి. భారత సంతతికి చెందిన అమెరికన్ హ్యోమగామి సునీతా విలియమ్స్ మూడోసారి రోదసీ యాత్రను చేపడుతున్నారు. ఈమె బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ హ్యోమో నౌక ద్వారా అంతరిక్షయానం చేయనున్నారు. సునీతా విలియమ్స్తో పాటు బుచ్ విల్మోర్ కూడా అంతరిక్షంలోకి పయనమవుతున్నారు. సాంకేతిక కారణాల దృష్ట్యా భారత కాలమానం ప్రకారం మే 7, 2024 ఉదయం 8:04 ఫ్లోరిడాలోని కేప్ కెనావెరల్ నుంచి వెళ్ళవలసిన రోదసీ యాత్ర ఆగినట్లు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తెలిపింది. మరలా ఈ రోదసీ యాత్ర ఈస్టర్న్ డే టైం ప్రకారం ఈ నెల 17వ తేదీ సాయంత్రం 6:16 ప్రయోగం చేపట్టనున్నారు. అనగా భారత కాలమానం ప్రకారం 18వ తేదీ తెల్లవారుజామున 3:46 ఈ ప్రయోగం అనేది నిర్వహించబోతున్నారు. నెక్స్ట్ జనరేషన్ లాంచింగ్ వెహికల్ అనగానేమి, దానిని దేనికోసం ఇస్రో తయారు చేయబోతుంది? ఇస్రో తొలి రోజుల్లో చేపట్టిన రోహిణి సౌండింగ్ రాకెట్ల ప్రయోగాల తర్వాత 40 కిలోల నుంచి 5000 కిలోల బరువు ఉన్న ఉపగ్రహాలను మోసుకెళ్లే SLV, ASLV, PSLV, GSLV, LVM3, SSLV అని 6 రకాల రాకెట్లు ఇప్పటి వరకు అభివృద్ధి చేసింది.
త్వరలో మానవ సహిత ప్రయోగంతో పాటు వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లి తిరిగి సురక్షితంగా తీసుకువచ్చే ప్రయోగంతో పాటు అత్యంత బరువు ఉండే సమాచార ఉపగ్రహాలను జీటీఓ ఆర్బిట్లోకి పంపేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని సమకూర్చుకుంటుంది. ఈ నేపథ్యంలో 20,000 కిలోల బరువు ఉండే ఉపగ్రహాలను భూమికి సమీపంలోనే లియో ఆర్బిట్లోకి, 10,000 కిలోల బరువు ఉండే ఉపగ్రహాలను జీటీఓ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టే సామర్థ్యంతో ISRO next generation launching vehicle తయారీని చేపట్టింది.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.